Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఇదైతే వర్తిస్తుందండి. అయితే వచ్చే నెల నుండి మనకు పెన్షన్ పంపిణీలో కొన్ని భారీ మార్పులు అయితే చేశారండి. అయితే పెన్షన్ అనేది వీళ్లకు ఆల్మోస్ట్ ఎనిమిది వేల నుండి మనకేంటంటే పన్నెండు వేల వరకు అయితే రాబోతుంది. అయితే ఈ పెన్షన్లు పన్నెండు వేల నుండి ఎనిమిది వేల వరకు ఎవరికి ఇస్తారు, అయితే ఆ మార్పులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే మనకు పెన్షన్లను కొన్ని కారణాల చేత రద్దు చేస్తున్నారండి ప్రభుత్వము. మీ యొక్క పెన్షన్ రద్దయిందా లేదా యాక్టివేషన్లో ఉందా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ పైన జస్ట్ మీరు క్లిక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డు ఉంది కదా, సో దాంట్లో పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఉంటుంది. ఆ నంబర్ అనేది ఎంటర్ చేసి జస్ట్ మీరు సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్లో ఉంటే స్టేటస్ యాక్టివేషన్ చూపిస్తుంది. ఒకవేళ ఇన్యాక్టివేషన్లో ఉంటే కనుక మీకు స్టేటస్ అనేది ఇన్యాక్టివేషన్ చూపిస్తుంది. బట్ ఏ కారణంగా వాళ్ళు ఇన్యాక్టివేషన్ చేశారో దానికి సంబంధించిన రీజన్ కూడా అయితే ఇస్తారు. మళ్ళీ మీరు కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాలి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం పెన్షన్ పంపిణీలో కొన్ని సమూల మార్పులు అయితే తీసుకొని వచ్చారండి. అయితే మనకు పెన్షన్ పంపిణీలో మనకేంటంటే మనకు గత ప్రభుత్వంలో పెన్షన్లు అనేది అప్లై చేసుకున్న తర్వాత మనకేంటంటే అర్హత ఉన్న వారికి పెన్షన్లు అనేవి ఇస్తూ వచ్చారు. బట్ ఏంటంటే ఒక నెల మీరు పెన్షన్ తీసుకోకుండా మిస్ అయితే ఆ నెక్స్ట్ నెల మీకైతే ఇవ్వరు. ఏదైతే మిస్ అయిందో నెల అది గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ నెల మరుసటి నెల అయితే మీకు మళ్ళీ ఇవ్వరు. అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పెన్షన్ పంపిణీలో మనకి కొన్ని సమూల మార్పులు అయితే తీసుకొచ్చారండి. అయితే పెన్షన్ పంపిణీకి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెల ఎవరైనా పెన్షన్లు తీసుకోలేదనుకోండి, ఏదైనా మనకు ఎమర్జెన్సీ పరంగా కానివ్వచ్చు, అయితే వేరే రాష్ట్రాల్లో ఎక్కడైనా పనులకు నిమిత్తం, సో అలా ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ఏదైనా కారణం చేత కానివ్వచ్చు, అలాంటి వాళ్లకు మొదటి నెల పెన్షను అలాగే రెండో నెలకు సంబంధించినటువంటి పెన్షను ఎనిమిది వేల రూపాయలు వారికైతే ఇస్తారు. ఒకవేళ మూడో నెలకు సంబంధించి కూడా మిస్ అయి ఉంటే కనుక మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ ఒకేసారి పన్నెండు వేల రూపాయల వరకు కూడా అయితే మీకైతే ఇచ్చే దానికైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. అయితే ఇది మనకు ఏంటంటే మనకు అందరికీ కాదు కానీ కొంతమంది ఈ విధంగా అయితే ఉన్నారు. సో మనకు కొంతమంది ఎమర్జెన్సీ పరంగా హాస్పిటల్స్లో వేరే రాష్ట్రాల్లో సో వాళ్ళు రాకపోవడము ఇలాంటి ఇబ్బందులు కూడా పడుతూ కొంతమంది పెన్షన్లు చాలామంది వదులుకుంటున్నారు. ఆ విధంగా వదులుకోకూడదు, అర్హత ఉన్నవారు ప్రతి నెల పెన్షన్ అనేది పొందాలి అనే ఉద్ సంకల్పంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ విధంగా ఈ విధమైనటువంటి ఒక మార్పులు అయితే తీసుకొచ్చారండి పెన్షన్ పంపిణీలో. అయితే మీకు మాత్రం ఒకటో నెల రెండో నెల మిస్ అయినా కానీ ఎనిమిది వేలు ఒకటే ఒకేసారి ఇస్తారు. అలాగే ఒకటో నెల రెండో నెల మూడు మూడు నెలలకు సంబంధించి మిస్ అయినా కానీ పన్నెండు వేల రూపాయలు మీ చేతిలో అయితే సచివాలయ అధికారులు అయితే వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.